అది మోసమే.
మేడం, betting యాప్స్ అనేవి ప్రభుత్వమే సపోర్ట్ చేస్తున్నప్పుడు, ప్రభుత్వం మెట్రోల మీదనే ఆహ్, మెట్రోల మీదనే పోస్టర్‌లేసినప్పుడు, అంటే ఇంతమంది ట్రావెల్ చేసే మెట్రోలోనే దీన్ని స్క్రోల్ చేస్తున్నప్పుడు, ఆ! అంటే ప్రభుత్వాలే దీన్ని హైలైట్ చేస్తున్నప్పుడు, దీన్ని ప్రోత్సహిస్తున్నప్పుడు, అంటే దీనికి ఎండింగ్ అనేది ఎక్కడ పడతదసలు?
అంటే ప్రజల బలహీనతల్ని సొమ్ము చేసుకుంటే తప్పు కాదనే అవగాహన ప్రభుత్వాలకు ఉంది. ప్రజలకి ఏ బలహీనత ఉన్నా సొమ్ము చేసుకోవడం తప్పు కాదంటారు. ప్రజలకి మద్యం బలహీనత ఉంది, దాన్ని మేమే లైసెన్సులు ఇచ్చి అమ్మి పెడతాము, అమ్మిస్తాము, బాగా డబ్బులు లాగుతాము, ప్రజల బలహీ బలహీనతల్ని మేము సొమ్ము చేసుకుని ఖజానాన్ని నింపుకుంటామని పాలకులు అంటారు.
హ్మ్.
కాకపోతే మీరు మద్యం వరకు తాగండి, కొన్ని కొన్ని గుడంబాలు తాగండి, కానీ ఆ మా మద్యం ఆదాయాన్ని దెబ్బకొట్టే గుడంబ అయితే ఒప్పుకోమంటారు. కానీ నువ్వు మద్యం అమ్మమంటున్నావు, మేము గుడంబ అమ్ముతామని వాడు గుడంబ అమ్ముతాడు. అట్లాగే ఈ బలహీనతలు ఒప్పుకున్నాక మన గంజాయి ఎందుకు ఒప్పుకోరని గంజాయి వాళ్ళు బయలుదేరుతారు. గంజాయి అమ్మినప్పుడు, ఇన్ని అమ్మినప్పుడు డ్రగ్స్ అమ్మితే తప్పేంటని డ్రగ్స్ బయలుదేరుతారు.
హ్మ్.
డ్రగ్స్ వెనక అంటే అన్ని మత్తుల వెనక బడాబాబులు ఉంటారు. అన్ని మత్తు విష సంస్కృతులు వెనక కూడా ఖచ్చితంగా పోలీసులు లేదా ప్రభుత్వాలు, అంటే పో పోలీసుల వైఫల్యము, బడాబాబుల నిర్వాకము ఉంటుంది. రాజకీయ నాయకులు, బడాబాబులు లేదా డబ్బున్న వాళ్ళు. కాబట్టి ఎవరి నిర్వాకం లేకుండా ఆదాని షిప్పుల్లోనే డ్రగ్స్ దిగుతాయి. ఇంకెవరి దగ్గర కొన్ని అవున్స్లో కొన్ని గ్రాములో దొరికితే వాడిని తీసుకెళ్ళేస్తాడు. వాడు ముస్లిం అయితే ఖచ్చితంగా లోపలేస్తారు.
హ్మ్.
అంటే ఇట్లా కాదు కదా చట్టాన్ని అమలు చేయడం. అట్లాగే ఆ ప్రభుత్వం దేని నుంచో దేనికి డీవియేట్ చేయాలి. జనమంతా ఏదో పోరాటం చేస్తున్నారు, ఆ పోరాటం నుంచి వాళ్ళని పక్కదోవ పట్టించాలి. డ్రగ్స్ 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 అని డ్రగ్స్ డ్రగ్స్ రాకెట్లని బద్దలు కొడుతున్నామని హైప్ చేస్తారు.
హ్మ్.
ఆ తర్వాత ఆ ఆ రాకెట్లు ఏమైతాయో తెలియదు, ఆ పట్టుకున్న వాళ్ళు ఏమవుతారో తెలియదు, ఆ బద్దలు కొట్టి పట్టుకున్న ఆ కేజీల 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 ఆ మాదక ద్రవ్యాలు ఏమవుతాయో ఎవరికి తెలియదు. కాబట్టి జవాబుదారీ లేని ప్రభుత్వాలు, ప్రజల పట్ల బాధ్యత లేని ప్రభుత్వాలు ఒక పక్కన, మరో పక్కన ఏం పని చేసినా ఏ మత్తుని వెదజల్లైనా డబ్బులు చేసుకుందాం, సొమ్ము చేసుకుందాం అనేటువంటి బడాబాబులు మరో పక్కన. దాని ఫలితంగా గంజాయి మాత్రం చాలా పెరిగింది. ఊర్లల్లో పద్ ఒకప్పుడు పదహారు పదిహేడేళ్ల పిల్లలు తాగుతున్నారు అని గొడవ పెట్టేవాళ్ళు. ఇప్పుడు పదమూడు పన్నెండు పిల్లలే గంజాయి తాగుతున్నారు.
అవును.
గంజాయికి బానిసలై తల్ అమ్ తల్లుల చీరలు అమ్ముకుంటున్నారు. ఎన్ని గ్రామాలు రండి మీరు మాతో పాటు చూపిస్తాం.
హ్మ్.
పెళ్ళిళ్ళైన అబ్బాయిల భార్యలు పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. ఈ గంజాయి, ఈ మద్యం, ఈ మత్తు, ఈ వ్యసనం వలన వాళ్ళు భరించలేక హింసని.
కానీ తల్లులు ఎక్కడికి వెళ్ళిపోతారు?
అవును.
తల్లులు బిడ్డల్ని కానీ పెంచిన బిడ్డల్ని చంపుకోలేక సాక్కోలేక నానా నరక యాతన పడుతున్నారు. ఎంతమంది తల్లులు మా బిడ్డల్ని చంపుకోవాలనిపిస్తుందని మాట్లాడారు మీకు తెలుసా? చంపిన తల్లులు కూడా ఉన్నారు తెలుసా మీకు? కాబట్టి అంటే చాలా తక్కువ ఘటనలు చంపి భరించలేని స్థితిలో చేశారు ఒకటి అర. కానీ చాలామంది చంపుకోలేక సాక్కోలేక చాలా బాధపడుతున్నారు. పెళ్ళాలు వెళ్ళిపోతారు, తల్లులు ఎక్కడికి వెళ్ళలేరు.
అవును.
ఒక ఆశా వర్కరు ఉద్యోగం చేయాలి, ఉద్యో ఉద్యోగం చేయాలంటే నాలుగు చీరలు మంచిగా ఉండాలి. ఆమె ఆమెకు స్కూటీ ఉంటుంది, అన్ని ఊళ్ళు తిరగాలి. ఆ స్కూటీ తాకట్టు పెడతాడు. నేను ఆ ఊరికి వెళ్ళాను, అక్క నా నా స్కూటీ తాకట్టు పెట్టాడు, నేను నడుచుకుంటూ తిరగలేకపోతున్నా, ఆటోలు ఇట్లా కాదక్క అంటే వాడు తాగి పడుంటే ఆ ఇంటికి పోయి ఎక్కడ అమ్మినవరా చెప్పు అంటే ఫస్ట్ వాళ్ళ అమ్మకి చెప్పలేదు. వాళ్ళ అమ్మ అడిగితే వాళ్ళ అమ్మని అమ్మమ్మని కొట్టి వెళ్ళిపోయాడు.
హ్మ్. అబ్బా!
కరెక్ట్గా ఆ టైంలో మేము వెళ్ళాం. మా కార్యకర్తలకు చెప్తే పట్టుకొచ్చారు వాడిని. వాడిని గట్టిగా కూర్చోబెడితే మేము అడుగుతుంటే వాడు మంచంలో నిద్రపోతున్నాడు.
హ్మ్.
ఇక ఆయనకి నీళ్ళు పోసి లేపి, నిన్ను చెట్లకు కట్టేసి కొడతాం, నువ్వు ఆ స్కూటీ ఎక్కడ పెట్టావంటే అసలు ఎక్కడ మహబాద్ పక్కన ఊర్లో వాడి ఊరైతే ఎక్కడో ములుగు అవతల పెట్టాడు దాన్ని తీసుకుపోయి.
హ్మ్.
అప్పుడు మా కార్యకర్తలను ఇచ్చి అది ఇడిపించమని చెప్పాను. అంటే ఉదాహరణకి నేను చెప్పాను, అట్లాంటి ఘటనలు ఎన్నో ఎన్నో.
అవును.
అసలు తల్లిని రేప్ చేసి అమ్మమ్మని రేప్ చేసిన ఘటన ఒక ఊర్లో, తల్లిని.
హ్మ్. అవును. అంతెందుకు మేడం, మన హైదరాబాద్‌లోనే ఆహ్, ఒక ముగ్గురు అబ్బాయిలు పెద్దామ ఇంట్లో పనుల కోసం అని ఎళ్తే నోట్లో టవల్ గుక్కి రేప్ చేశారు.
అమ్మా అసలు అత్యాచారాలే జరగని ఆదివాసీ ప్రాంతాల్లో కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అంటే గంజాయి ఎక్కడెక్కడికి వెళ్ళిందో అంటే అక్కడ అటవీ గ్రామాల్లో ఆదివాసీల్లో లోకల్ ఇప్పకళ్ళు ఇప్పసారాయి ఉంటాయి, అవి ఇంత ఇంత పిచ్చోళ్ళని చెయ్యవు.
హ్మ్.
కానీ ఎక్కడైతే గంజాయి వెళ్ళిందో గుడంబా వెళ్ళిందో పిచ్చోళ్ళు అయిపోతున్నారు. అన్ని బావి వరుసలు మరిచిపోయి విపరీతమైన హింసకి. ఇప్పుడు ఇతను కూడా ఈ మహేష్ అనేవాడు ఎంఎంటీఎస్లో దాడి చేసినవాడికి వాడి పెళ్ళాం వెళ్ళిపోయింది.
హ్మ్.
సో వాడు గంజాయి తాగి దొరికిన వాళ్ళ మీద పట్టించుకోదు.
వాళ్ళ ఫ్యామిలీ గూడా అబ్బాయిని పట్టించుకోకుండా ఉంటే హ్మ్.
ఎందుకంటే ఏ తల్లిదండ్రులు, అదే నేను చెప్తున్నా, ఈ గంజాయి బాధితులు సమాజానికి హాని, చాలా క్రైమ్ పెరుగుతుంది. ఎందుకంటే కుటుంబాలు కూడా వదిలేస్తే భరించలేక ఎంత హింస, వీళ్ళు వీళ్ళు కొట్టే దెబ్బలే పడాలి, వీళ్ళు తిట్టే తిట్లు వావి వరుసలు లేకుండా తిట్లు తిడతారు. ఎంతమంది ఏదో ఓ ఇల్లో ఒక ఎకరమో అరెకరమో చెలకో ఏవో ఉంటాయి కదా, పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ఆస్తులు ఎకరమో అరెకరమో చెలకుంటుంది, ఇల్లు ఉంటుంది, జాగుంటుంది.
అవును.
అవ అవి అమ్మి ఇచ్చే వరకు హింసిస్తున్నారు. అవి అమ్మితే అట్లా ఇచ్చి వాళ్ళ పోడు పడలేక వాళ్ళ బాధ భరించలేక పోరా సావు అని ఇచ్చేసి ఆ తర్వాత అడుక్కుంటున్న తల్లిదండ్రులు ఉన్నారండి. ఎంతమందిని చూపించాలి? ఇవన్నీ సంక్షేమంలోకి రావా? పాలకులకి పట్టవా? ఈ గంజాయి, మద్యం, మత్తులకి బానిసలై ఎంత మన్ ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయి, ఎన్ని విధ్వంసాలు జరుగుతున్నాయి. ఉచితాలతో ఉద్ధరిస్తామని చెప్పినటువంటి మీకు ఇవి సంక్షేమాలు కావా? ఎందుకు మద్యాన్ని నియంత్రించరు? ఎందుకు డ్రగ్స్ని అరికట్టరు? ఎందుకు గుడంబాని నిషేధించరు? ఎందుకు గంజాయిని నిరోధించరు? ఇవన్నీ కూడా పాలకుల పాలకుల వైఫల్యాలు, పోలీసు వ్యవస్థల వైఫల్యాలు, బడాబాబుల లా అంటే కొంతమంది సొమ్ము చేసుకోవడానికి సమాజాన్ని నాశనం చేస్తున్నారు. అందుకే నేను అంటున్నా, betting యాప్స్ని సమర్థించినట్లయితే, యాప్స్ని చేస్తే ఎవడికి తెలివి ఉంటుందో వాడు తెలివిగా దొంగతనం చేస్తే యాక్సెప్టబుల్.
హ్మ్.
ఎవడు చాలా చకా చాకచక్యంతో ఏటీఎం సెంటర్ని పగలగొట్టగలుగుతాడో, బ్యాంక్ రాబరీ చేయగలుగుతాడో, అది వాడి తెలివికి కూడా మనం betting యాప్స్ ప్రమోట్ చేస్తుంటే ఏమంటారు వాళ్ళని, Influencers,
Influencers, cinema stars.
Stars గొప్ప అని భావిస్తున్నారు కదా, మంచిది.
హ్మ్.
రేపు ఎవరైనా తెలివిగా ఎవరైనా తెలివిగా బ్యాంక్ రాబరీ చేస్తే ప్రమోట్ చేయండి, ఇళ్లల్లో కన్నాలు పెట్టడానికి ప్రమోట్ చేయండి, తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేయడం కూడా దొరకకుండా దొంగతనం చేయడం ఎంత గొప్పదో మాట్లాడండి.
అంటే మేడం ఇప్పుడు ఇ ఇక్కడేంటంటే హ్మ్. హ్మ్.
దానికి దీనికి తేడా లేదని నేను చెప్తున్న సమాధానాలు చెప్పండి. ప్రభుత్వాలు సమర్థించినంత మాత్రాన, ప్రమోట్ చేసినంత మాత్రాన నేరం నేరం కాకుండా పోదు. కొంతమంది అమాయకులని బలి చేయడం ఖచ్చితంగా ఖాయం. కాబట్టి అమాయకులు బలవుతుంటే, ఆత్మహత్యలు పాలవుతుంటే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుని ఇప్పుడు మాత్రం మేము ఊరుకోం, ఉపేక్షించాం, ఈ డ్రామాలు కాదు, ఆచరణ కావాలి. నిజమే, ఈ చర్యలు ఉండాల్సిందే, కానీ నిజమైన ఆచరణ కావాలి.